నాయుడుపేట MB News. నెలబల్లిలో టిడిపి ఎన్నికల ప్రచారం, భారీ ఎత్తున ర్యాలీ నిర్వహణ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారిసత్రం మండలం నెలబల్లి గ్రామ పంచాయతీలో విజయశ్రీ గెలుపు కోసం భారీ ఎత్తున టీడీపీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ నిర్వహణలో విజయశ్రీ గెలుపు కోసం సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఇంటింట ప్రచార కార్యక్రమంలో బాబు అందించిన సూపర్ సిక్స్ కార్యక్రమాలు ప్రజలకు అవగాహన కల్పిస్తూ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో ప్రజలు తమ అమూల్యమైన ఓటును టీడీపీ సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో విజయశ్రీని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో గోను జకారయ్య, రాయపేట రాజేంద్ర ప్రసాద్, జాన్ రమేష్, నల్లారెడ్డి ఈశ్వర్ రెడ్డి, దువ్వూరు భాస్కర్ రెడ్డి, మునిరామయ్య, రాజు ముత్యాలు బాబు, వేణు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ ఉత్సాహం ఈ నెలబల్లి గ్రామ ప్రజల్లో ఈ విధంగా ఉందంటే తెలుగుదేశం పార్టీ పట్ల రాష్ట్రం అంతా ఇదే ప్రభంజనం కొనసాగుతుందనే దానికి ఈ గ్రామంలో ఈ విధంగా రావడం అనేది నిదర్శనం. అంటే పరిపాలన మీద ప్రజలకి ఎంత విసుగెత్తిందో దీని ద్వారా అర్థమవుతుంది. అదేవిధంగా రాష్ట్రం బాగుపడడానికి ప్రతి ఒక్కరిలో తపన ఉంది. యువత వారి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైతే ఏ నాయకత్వంలో అయితే యువత అయినా సరే, ఒక కుటుంబం అయినా సరే, ఈ రాష్ట్రం అయినా సరే, ఈ గ్రామం అయినా సరే బాగుపడాలి అని అంటే ఎటువంటి నాయకత్వం అవసరమో ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న రోజులు ఇవి. రాబోయే రోజులు కొద్ది రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రం మొత్తం మీద అఖండ మెజార్టీ సాధించబోతుందనే దానికి నిదర్శనం అనేది మా నాయకత్వం అందరికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. మా అధినాయకత్వం అర్థం చేసుకుంటుంది ఏ విధంగా కింది స్థాయి నుంచి పాటుపడుతున్నారో పార్టీ కోసం అనేది అధినాయకత్వం కూడా అర్థం చేసుకుంటుంది. ఈ గ్రామంలో ఈ విధంగా వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ దాని వివరణ సవివరంగా ప్రతి ఒక్క నాయకుడు కూడా ఏరియా వైజ్ వివరించాలి. అంటే ఇంకా అర్థం కాని ఇది ఉంది. ముఖ్యంగా సూపర్ సిక్స్లో లేనిది ల్యాండ్ టైటిల్ యాక్ట్, దానివల్ల ప్రతి పేదవాడు నష్టపోయే రోజులు ఉన్నాయనేది నిన్న నేను ఒక పత్రికలో చదివితే ప్రముఖ లాయరే దాని మీద వివరణ ఇచ్చున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేస్తామనేది చంద్రబాబు గారి హామీ. ఆ హామీని సవివరంగా అందరికీ తెలియజేయాలి. ప్రతి నిరుద్యోగి.